నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలకు దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తానని మరియు బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతు ఇస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
వేదికను అలంకరించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే ఈ పేరెంట్స్ మీటింగ్కి ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అంటే గతంలో చూసేవాళ్ళం మేము, తక్కువ వచ్చేవారు, ఇప్పుడు ఎక్కువ చాలామంది ఎక్కువ వచ్చారు. మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంటే నేను చెప్పేది ఏమి ఉండకపోవచ్చు, బహుశా మన స్టీల్ సిటీ చైర్మన్ గారు చెప్పారు, మొత్తం అన్ని విషయాలు మీతో చెప్పారు. ఆ విషయాలను పాటిస్తూ పిల్లల్ని స్కూల్కి పంపించే ఏర్పాటు మీరు మెయిన్ చేయవలసింది ఏంటంటే స్కూల్కి పంపించే ఏర్పాటు. పిల్లల్ని వదిలేయకుండా స్కూల్కి వస్తున్నారు లేదా అది ఒక్కటి మీరు చూడగలిగితే, ఇప్పుడు మీరు చూశారు మన స్టేజ్ మీద ఉండి కుర్రోళ్ళు చాలామంది ప్రజెంటేషన్లో ప్రైజులు ఇవన్నీ తీసుకోవడం, పొగడ్తలతో నింపడం మీ అందరూ కూడా చూశారు. రేపు ప్రొద్దున మనం కూడా అటువంటి తృప్తి కలగాలంటే మనం చేయవలసింది చాలా ఉంది. ఆ దిశగా మీరు ప్రయత్నం చేయాలి. అలాగే గవర్నమెంట్ కూడా మన పిల్లలకి ఏదైతే కావాలో, విద్యకి ఏదైతే కావాలో అది పరిపూర్ణంగా వాళ్ళు అందిస్తున్నారు. వాళ్ళు అందించిన ఫలాలను మనం చేతపట్టుకుని మన పిల్లల్ని మంచి భవిష్యత్తు వచ్చేలాగా మనం తీర్చిదిద్దగలిగితే రేపు ప్రొద్దున చాలా బాగుంటుందని చెప్పి ఈ విషయంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మన ప్రధానోపాధ్యాయులకు చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను ఈ సందర్భంగా. ఇప్పుడు మమ్మల్ని పిలుస్తున్నారు, ఎస్ఎంసీ కమిటీ అని మమ్మల్ని అని పెద్దలందరూ పిలుస్తున్నారు. పిలిచి గిఫ్ట్లు ఇస్తున్నారు మీ పిల్లలకి. కానీ ఆ తల్లిదండ్రులు చూస్తుంటే మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అలా కాకుండా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెట్టినప్పుడు ఒక నాయకుడిని లేకపోతే ఒక టీచర్ని, పేరెంట్ని ఎవరో ఒకరిని, తల్లి వస్తే తల్లి, తండ్రి వస్తే తండ్రి, వాళ్ళు కూడా పెట్టి వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తే ఇంకా బాగుంటుందేమో అని చెప్పి నా ఉద్దేశం. దాన్ని మీరు ఒకసారి ఆలోచించి తల్లిదండ్రులు కూడా డ్యాన్స్ మీద పిలిచి మన పిల్లలకి ఇచ్చేలా ఉంటే మిగతా తల్లిదండ్రులు కూడా ఈ సందర్భం చూసుకుని వారు కూడా వాళ్ళ పిల్లల్ని బాగా తయారు చేస్తూ మేము కూడా రేపు పొద్దున రాబోయే సంవత్సరం మేము కూడా డయాస్ మీదకి వెళ్ళాలన్న ఆలోచనతో మరింత పిల్లలకి ప్రోత్సాహం కలిగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మన హెచ్ఎం గారికి మనవి చేసుకుంటున్నాను. అలాగే మరి భోజనానికి కూడా టైం అవుతుంది, మీకు ఆకలేస్తుంది, మాకు ఆకలేస్తుంది. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించిన మన సార్కి అలాగే మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.